హాయ్ అండి, welcome to my channel. మీకు ఈరోజు నా పోపుల డబ్బా చూపిస్తానండి. ఇది నా పోపుల డబ్బా. మా ఆయన ఆన్లైన్లో ఆర్డర్ చేసిండు. దీన్ని నేను ఎలా అరేంజ్ చేసుకున్నానో చూడండి. ఒక దాంట్లో ఆవాలు, ఒక దాంట్లో జీలకర్ర, ఒక దాంట్లో మెంతులు, ఒక దాంట్లో మిక్స్డ్ పోపు. ఇందులో ఏమేమి ఉన్నాయంటే పచ్చి శనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు. అండ్ ఇటు వచ్చేసి పసుపు. ఇందులో ఏమేమి ఉంటాయంటే ఓన్లీ ఎండుమిర్చి. అండ్ ఇందులో వచ్చేసి బిర్యానీ ఆకు, అంటే మసాలా స్పైసెస్ అన్నీ ఇందులో పెట్టేసుకున్నాను. బిర్యానీ ఆకు, దీన్ని ఏమంటారు, దీన్ని యాక్చువల్గా నాకు కూడా తెలియదు దీన్ని ఏమంటారు, మీరు తెలిస్తే నాకు చెప్పండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా యాలకులు. ఇవన్నీ చాలా చాలా కాదు, అసలు నేను ఎలా అరేంజ్ చేసుకున్నానో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలానే మీరు ఎలా అరేంజ్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.